Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వంశీమోహనం పార్ట్ 14. డిన్నర్ ప్రిపేర్ చేయగానే అందరినీ పిలుస్తుంది వేదవతి. అందరూ డిన్నర్కి కూర్చుంటారు. ప్రియకి వేదవతి చేత్తో తినిపించుకోవాలి అనిపిస్తుంది మరలా. ఎందుకంటే చిన్నప్పటి నుండి తల్లి తండ్రి తప్ప మరొక ప్రేమ తెలియదు కనుక. వేదవతి వాళ్ళు అపురూపంగా చూసుకుంటుంటే ప్రియకి బాగా నచ్చింది. వాళ్ళు చాలా మంచివాళ్ళు, ఇంకా తన డెస్టినీ అదే అన్న తల్లి మాటలు తన మైండ్లో తిరుగుతుంటే అలాగే చూస్తూ ఉంటుంది వేదవతి వైపు, భాస్కర్ వైపు. తినకుండా తమ వైపు చూస్తున్న ప్రియని చూసి, ఏంటి నీ మనవరాలు తినదా అంటాడు వేదవతి వైపు చూస్తూ భాస్కర్. తండ్రి మాటలకు వంశీ తలెత్తి ప్రియ వైపు చూస్తాడు. అన్నంలో చేయి కూడా పెట్టలేదు ఇంకా. మా ఇంట్లో ఇవే కూరలుంటాయి, మీ ఇంట్లో లాగా డైనింగ్ టేబుల్ నిండా ఉండవు, ఎక్కువ ఆలోచించకుండా తిను అంటాడు వంశీ. ప్రియ వంశీని గుర్రుగా చూసి వేదవతి వైపు తిరుగుతుంది. ఏంటి కృష్ణ అంటూ ప్రియ తలనిమురుతుంది. ప్రియ ఆశ్చర్యంగా చూస్తుంది. నీ పేరు కృష్ణప్రియ కదరా, నాకు నేను కృష్ణ అంటూ నా కన్నయ్య పేరుతో పిలవడమే ఇష్టం, అది నీకు అభ్యంతరం లేకపోతేనే అంటుంది. ప్రియ నవ్వి నీ ఇష్టం గ్రానీ అంటుంది. వంశీ విచిత్రంగా చూస్తుంటాడు ప్రియని. రాత్రి దాకా పొగరుబట్టిన గిత్తలా ఉంది, ఉదయం నుండి అలా కనిపించడం లేదు ఎందుకు అనుకుంటూ ఆలోచిస్తూ ప్రియ వైపు చూస్తూ తింటూ ఉంటాడు. తినరా అంటుంది వేదవతి ప్రియని. ప్రియ చిన్నగా నవ్వి తన ప్లేట్ పట్టుకుని వేదవతికి మరో పక్కకు వచ్చి అటువైపు ఎవరూ లేకపోవడంతో డైనింగ్ టేబుల్ ఎక్కి కూర్చొని ప్లేట్ వేదవతి చేతికిచ్చి నువ్వే పెట్టు గ్రాని అంటుంది. తన టేబుల్ ఎక్కి కూర్చునేసరికి భాస్కర్ వంశీ ఆశ్చర్యపోతారు. భాస్కర్కి ఆనందంగా అనిపిస్తుంది. చిన్నప్పటి నుండి తన అల్లరిని మిస్ అయ్యారు కదా, కానీ ఆ ఆనందం పైకి కనిపించకుండా చూపించకుండా మౌనంగా తింటూ ఉంటారు. వేదవతి ఆనందంగా కంట్లో నీళ్లతో ప్లేట్ తీసుకుని ప్రియకి పెడుతూ ఉంటుంది. నా నెత్తి మీద ఎక్కకపోయావా, టేబుల్ ఎక్కి కూర్చోకపోతే అంటాడు కోపంగా వంశీ. సారీ, నీ హెడ్ మీద బ్యాలెన్స్ కుదరదు, అందుకే ఇక్కడే కూర్చున్నాను అంటూ వేదవతి పెట్టే ముద్దలు తింటూ ఆన్సర్ చేస్తుంది ప్రియ. తన సమాధానానికి పెద్దవాళ్ళు నవ్వితే వంశీ ఇడియట్ అంటూ తిట్టుకుంటూ తింటూ ఉంటాడు. కొద్దిసేపటికి కడుపు నిండా తినేసి ఇక చాలు అంటుంది పొట్ట మీద చేయి వేసుకుని ప్రియ. పోనీలే ఇప్పటికైనా వదిలేవు, ఇంకా మా అమ్మ అన్నం తినలేదు అంటాడు వెటకారంగా వంశీ. నేనేమీ అంత తినలేదు కదా గ్రానీ అంటుంది ముద్దుగా. వంశీ ఒకసారి చూసి చూపు తిప్పుకుంటాడు. అవును తల్లి, నువ్వు కొద్దిగానే తిన్నావు, వాడంతే అంటాడు, నువ్వు పట్టించుకోకు అంటూ ఆఖరి ముద్ద దిష్టి తీసి కిచెన్లోకి వెళ్తుంది ప్లేట్ పడేయడానికి.
తనకు ఆఖరి ముద్ద దిష్టి తీయడంతో ప్రేమగా వేదవతి వైపు చూస్తూ చిన్నప్పటి నుండి చాలా మిస్ అయ్యాను అనుకుంటుంది ప్రియ. ఇక నుండి అస్సలు మిస్ అవ్వవు అనుకుంటుంది. ఇక నుండి అస్సలు మిస్ అవ్వను అనుకుంటుంది హుషారుగా మనసులో. వేదవతి వచ్చేలోగా తానే ప్లేట్లో వడ్డించి తను రాగానే చేతికిస్తుంది. వంశీ షాక్ అవుతాడు ప్రియ చేసే పనులు చూసి. వామ్మో, ఈ విపరీతాలు నేను చూడలేను అనుకుంటూ తినడం కంప్లీట్ చేసి కిచెన్లోకి వెళ్ళిపోతాడు ప్లేట్ పడేయడానికి. కొద్దిసేపటికి అందరూ హాల్లో సెటిల్ అవుతారు డిన్నర్ చేయగానే. వేదవతి కన్నయ్య అంటూ వంశీని పిలిచి మరలా ప్రియని చూసి చెప్పలేక ఆగిపోతుంది. వంశీకి అర్థమవుతుంది ఏదో మనీకి సంబంధించిన మ్యాటర్ అని. ప్రియ వైపు ఒకసారి చూసి, పర్వాలేదుమా చెప్పు, మనం మిడిల్ క్లాస్ అని నీ మనవరాలికి తెలుసులే. ఇక నుండి తను కూడా మనతోనే బ్రతకాలి కాబట్టి తనకు కూడా అర్థమవుతుందిలే చెప్పు అంటూ తల్లివైపు చూస్తాడు. లాస్ట్ మంత్ హాస్పిటల్ ఖర్చులు ఎక్కువ అవడం మూలాన మన రెంట్ కూడా ఇవ్వకుండా ఆపేశాము. ఈ మంత్ 2 నెలల రెంట్ ఇవ్వాలి కన్నయ్య అంటుంది. వంశీ క్షణం పాటు మౌనంగా ఉంటాడు. సరేమా అలాగే ఇద్దాము, నువ్వు ఎక్కువగా ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు అని చెప్పి తల్లికి తండ్రికి గుడ్ నైట్ చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ప్రియ అంతా విని షాక్గా అలానే నిలబడిపోతుంది. మిడిల్ క్లాస్ లైఫ్ అంటే ఇంతే ఉంటుందా అనుకుంటుంది. తన పుట్టింట్లో ఉన్నప్పుడు విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు చేయడం గుర్తుకు వస్తుంది. అకౌంట్లో లెక్కలేనంత పాకెట్ మనీ డబ్బులకు వెతుక్కోకుండా నిజంగానే డబ్బుల కట్టల మధ్యన పెంచాడు తన తండ్రి. తన తండ్రి సంపాదించిన దాన్ని తానెంత ఖర్చు పెట్టేదో గుర్తుకు వస్తుంది. ఇప్పుడు మనీ సంపాదించడానికి వంశీ ఎంత ఇబ్బంది పడుతున్నాడో కూడా అర్థమవుతుంది. వంశీ ఒక్కడిదే సంపాదన ఇంట్లో. భాస్కర్ ఇంతకు ముందు జాబ్ చేసేవాడు. కానీ ఆరోగ్యం పాడైన దగ్గర నుండి వంశీ తన చేత జాబ్ మాన్పించాడు. చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. భాస్కర్ బాధగా లోపలికి వెళ్ళిపోతాడు. వేదవతి కొడుకు ఒక్కడే కష్టపడి ఇంటిని నెట్టుకు వస్తున్నాడని బాధగా అలానే ఆలోచిస్తూ కూర్చుండిపోతుంది కొద్దిసేపు. మరలా కొద్దిసేపటికి తేరుకొని రూమ్లోకి వెళ్ళబోతూ ఇంకా ఆలోచనలోనే ఉన్న ప్రియను చూస్తుంది. కృష్ణ అంటూ తన భుజం మీద చేయి వేసి పిలుస్తుంది. హా గ్రానీ అంటుంది ఆలోచనలో నుండి తేరుకొని ప్రియ. ఏంటిరా ఒక మిడిల్ క్లాస్ పర్సన్ పెళ్లి చేసుకున్నాను అని ఫీల్ అవుతున్నావా? మీ ఇంట్లో ఉన్నట్లుగా నీకు ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉండవు అంటుంది వేదవతి. ప్రియ చిన్నగా నవ్వి, నాకేమీ వద్దు గ్రానీ, నేను మీతో హ్యాపీగానే ఉన్నాను. ఇంకా నేను దేనికి బాధపడతాను? కాకపోతే మిడిల్ క్లాస్ లైఫ్ ఇలాగే ఉంటుందా అని అనుభవంలో తెలుస్తుంది కదా, అదే తెలుసుకుంటున్నాను అంటుంది. ప్రియ మాటలు విని చాలా సంతోషంగా అనిపిస్తుంది వేదవతికి. వాటర్ కోసం బయటకు వచ్చిన వంశీ ఇద్దరు మాటలు విని తాక్కుండానే వెనుతిరిగి వెళ్ళిపోతాడు. సరే వెళ్ళి పడుకో అంటూ ప్రియ తల నిమురుతుంది వేదవతి. ప్రియ రూమ్లోకి వచ్చి లాక్ వేసి వెనుతిరుగుతుంది. బెడ్ మీద కూర్చుని ల్యాప్టాప్లో సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉంటాడు వంశీ.
టైం చూసుకొని ఇదేంటి ఈ టైంలో వర్క్ చేసుకుంటున్నాడు అనుకుంటూ మౌనంగా వచ్చి బెడ్ మీద ఒక మూలకు పడుకుంటుంది. వంశీ మనసులో ఎన్నో ఆలోచనలు, రాబోయే జీవితంలో ఉన్న ఖర్చుల గురించి ఆలోచిస్తూనే తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు సీరియస్గా. పూర్తిగా వర్క్లో లీనమైపోతాడు. లైట్ ఆన్లో ఉండడంతో ప్రియకి నిద్ర పట్టడం లేదు. కానీ ఉదయం తల్లితో మాట్లాడిన దగ్గర నుండి వంశీతో కూడా హార్ష్గా మాట్లాడలేకపోతుంది ప్రియ. అది ఎందుకో తనకు కూడా అర్థం కావడం లేదు. ఇక నిద్ర పట్టక లాభం లేదు అనుకుంటూ లేచి హాల్లోకి వెళ్తుంది. పూర్తిగా వర్క్లో లీనమైపోయిన వంశీ ప్రియ బయటికి వెళ్ళడం గమనించడు. ప్రియ వెళ్ళి హాల్లో సోఫాలో పడుకుని అక్కడ లైట్ ఆపేసి ఉండడంతో ప్రశాంతంగా నిద్రపోతుంది. చాలాసేపు వర్క్ చేసుకుని తను అనుకున్నంత వరకు వర్క్ క్లోజ్ అవ్వడంతో తృప్తిగా ల్యాప్టాప్ క్లోజ్ చేసి ప్రక్కన పెడతాడు. ల్యాప్టాప్ అంతా బ్యాగ్లో సర్ది బెడ్ వైపు తిరిగేసరికి బెడ్ మీద ప్రియ కనిపించదు. ఇదేంటి ఎటు వెళ్ళింది అనుకుంటూ వాష్రూమ్ వైపు చూస్తాడు. అక్కడ లేకపోవడంతో ఎటు వెళ్ళింది అనుకుంటూ బయటికి వస్తాడు. హాల్లో సోఫాలో పడుకుని నిద్రపోతున్న ప్రియను చూస్తాడు. తను వర్క్ చేసుకుంటూ లైట్ ఆపలేదు అన్న విషయం గుర్తుకు వస్తుంది. ఏమైంది దీనికి? నార్మల్గా అయితే నేను లైట్ ఆపలేదు అని రచ్చ చేసేది, ఇప్పుడేమీ గొడవ చేయలేదు. అది అక్కతో ఏమైనా మాట్లాడితే అక్కేమైనా చెప్పిందా అని అనుకుంటూ నెమ్మదిగా ప్రియ వైపు అడుగులు వేస్తాడు. దగ్గరికి వచ్చి ప్రియ వైపు చూస్తాడు. డీప్ స్లీప్లో ఉన్నట్లుగా తను తీసుకుంటున్న ఊపిరి ద్వారానే అర్థమవుతుంది వంశీకి. గాలికి ముందుకు పడుతున్న ప్రియ ముంగురుల్ని వేలితో తీసి చెవి వెనక్కి పెడతాడు. తర్వాత మెల్లగా ప్రియని రెండు చేతుల్లోకి తీసుకుంటాడు. లెగిస్తే గొడవ చేస్తుందేమో అని మొదట కంగారుగా అనిపిస్తుంది వంశీకి. ఎత్తుకోగానే తెలియకుండానే వంశీ మెడ చుట్టూ చేతులు మాలలా వేసి మరింతగా ముడుచుకుని తనను హత్తుకుని పడుకుంటుంది ప్రియ. ప్రియ ఊపిరి అంత దగ్గరగా తగులుతూ ఉండడంతో క్షణం పాటు ఫ్రీజ్ అయ్యి అంతలోనే నార్మల్ అయ్యి తన వైపు చూస్తూ తీసుకుని వచ్చి వాళ్ళ రూమ్లో బెడ్ మీద పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పుతాడు. పైకి లెగవపోతుంటే తన చేతిని చుట్టుకుని మరోవైపుకి తిరిగి పడుకుంటుంది ప్రియ. ప్రియ చేయి పట్టి లాగడంతో వెళ్ళి ప్రియ మీద పడతాడు వంశీ. తన పెదవులు ప్రియ బుగ్గలు తాకుతాయి. ప్రియ మాత్రం చక్కగా నిద్రపోతూ ఉంటుంది. వంశీ షాక్ అవుతాడు అలా జరగడంతో. తేరుకొని మెల్లగా ప్రియ నుండి చేయి వదిలించుకొని తనకి బ్లాంకెట్ ఫుల్గా కప్పి వచ్చి తన ప్లేస్లో పడుకుంటాడు. ప్రియలో ఏదో మార్పు కనిపిస్తుంది. ఏంటది, ఈ మార్పు బాగుంది అనుకుంటాడు. మరలా వెంటనే ఫేస్ కోపంగా మారిపోతుంది. ఏమీ అవసరం లేదు, అది ఎలా ఉంటే నాకెందుకు, ఈ రాజ్ కుమార్ కుటుంబానికి జన్మలో దగ్గర కాకూడదు అనుకుంటాడు కోపంగా. తన అక్క గుర్తుకు వస్తుంది. తన వల్లనే అనుకోకుండా జరిగిన తన పెళ్లి గుర్తుకు వస్తుంది.
తను పూర్తిగా సెటిల్ అవ్వకుండానే పెళ్లి జరిగిపోయింది. ఫ్యూచర్ని తలుచుకుంటూ అలానే ఉండిపోతాడు కొద్దిసేపు వంశీ. శాలరీ రాగానే ఉన్న ఖర్చులు గుర్తుకు తెచ్చుకుంటూ చేయవలసిన బ్యాలెన్స్ గురించి ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతాడు. ఈ స్టోరీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.